Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తుగా ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈరోజు ఒక మీకు హెయిర్కి యూజ్ అయ్యే మంచి టిప్ అయితే మీకు చెప్పబోతున్నాను. అంటే ఈ రోజులల్లో హెయిర్ ఊడిపోవడం, హెయిర్ పొడి ఎండిపోయినట్టుండి చిక్కులు కట్టి ఇరిగిపోవడం అట్లా అవుతుంది కదా. పిల్లలు అయితే మొత్తం టీవీలనే లీనమైపోయారు. ఈ కలబంద హెయిర్ ఆయిల్ అని, ఈ కలబందతో నేను మీకు మంచి యూజ్ఫుల్ ఉంటుంది. ఇది ఎట్లా అంటే మన ఇంట్లో ఉన్న, మాకైతే ఇంట్లో ఉంది చెట్టు, ఆ చెట్టు అయితే తీసుకున్న ఫ్రెష్ ఉంటాయి. ఒకవేళ లేని వాళ్ళైతే మనకు స్టోర్లో దొరుకుతాయి, జనరల్ స్టోర్లలో అలోవెరా జెల్ అని. అయితే ఈ కలబంద ఆయిల్ అయితే మన తల తల వెంట్రుకలకైతే బాగా యూజ్ అవుతుంది. ఎట్లా అంటే ఎండిపోయినట్టు ఇరిగిపోవడం కానీ, చిట్లిపోవడం కానీ, ఎండి పొడి బారిపోవడం అట్లా ఉంటుంది కదా, అలాంటి హెయిర్కి అయితే ఇదైతే హెయిర్ షైనింగ్ ఉంటుంది. ప్లస్ హెయిర్ హెయిర్ అనేది కుదుళ్ళ వరకు పెడితే హెయిర్ కొద్దిగా గ్రోతింగ్ కూడా ఉంటుంది. హెయిర్ గ్రోతింగ్ అంటే రీగ్రోత్ అవుతుంది. ఇప్పుడు మనకి హెయిర్ ఫాల్ అవుతుంది కదా, హెయిర్ ఫాల్ అయిన దగ్గరనైతే చాలా గ్రోతింగ్ ఉంటుంది. వీటిని అయితే ఎట్లా యూజ్ చేయాలంటే కట్ చేసిన తర్వాత ఎల్లో అనేది వెళ్తుంది కదా, ఆ ఎల్లోది అనేది అది కొంచెం విష పదార్థం లాగా అన్నట్టు, దాన్ని అయితే అస్సలు రానియదు. దాన్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. అది మనం కట్ చేసిన వెంటనే బయటకు వచ్చేస్తూనే ఉంటుంది. అదైతే నీట్గా కడుక్కోవాలి. అది ఏమాత్రం మనకు పెట్టినా అది మంచిదైతే కాదు. సో నేనైతే ఎట్లా క్లీన్ చేసుకుంటున్నానో మీరు కూడా అట్లనే క్లీన్ చేసి పెట్టుకోండి. అయితే నేనైతే త్రీ సరిపోతాయి అని అయితే త్రీ పీసెస్ కట్ చేసుకొచ్చుకున్నా. అవి కడిగిన తర్వాత మళ్ళీ వాటర్లు వేసి కడుగుతున్నా. ఇది కడిగిన తర్వాత ఎల్లో ఎట్లా వెళ్ళిపోతుందో చూడండి. మొత్తం క్లీన్ క్లీన్ కావాలి కాబట్టి అందులో బకెట్లో వేస్తే అన్ని వాటర్లో కూడా మొత్తం ఎల్లో కలర్ అయిపోయినాయి. వీటిని మళ్ళీ మంచిగా ఇటు అటు తీసి అంటే మొత్తం ఎల్లో కలర్ అయిపోయినాయి. మళ్ళీ వడపోసి మళ్ళీ ఫ్రెష్ నీళ్ళతో మళ్ళీ మళ్ళీ కడిగేసాను. అయినా కూడా మళ్ళీ కూడా అట్లనే జెల్ అంటే దాని నుండి కొద్దిసేపటి వరకు బయటికి వచ్చేస్తూనే ఉంటుంది. కట్ చేసిన తర్వాత వాటినైతే ఫ్రెష్ క్లీన్గా కడుక్కోవాలి. ఎందుకు క్లీన్గా కడుక్కోవాలంటే దాని నుండి వచ్చే ఆ పసుపు కలర్లో ఉంది కదా, అదైతే మన తలకైతే అస్సలు అంత మంచిది కాదు. అదైతే నీట్గా కట్ చేసిన నీట్గా కట్ చేసుకొని అదంతా అట్లా గుజ్జు అయితే తీసేసుకోవాలి. అట్లా గుజ్జు మనం ఎంత తీసుకుంటున్నామో ఆయిల్కి సరిపడా తీసుకోవాలి. అంటే ఈక్వల్ సమపాలలో ఉండాలి. ఈ గుజ్జు ఎంత ఉంటుందో మన ఆయిల్ కూడా అంత తీసుకునేలాగా అంత ఎంత అవసరమో అంత కట్ చేసుకోవాలి. అదే నేను ఎట్లా తీస్తున్నా అట్లా తీయండి. దాని పైన పొర అయితే క్లీన్గా తీసేసుకున్న తర్వాత అదైతే తీసేయాలి. మన హెయిర్కి అయితే చాలా మంచిదండి అలోవెరా. ఇంకోటి అలోవెరా ఏంటంటే మన తల కూడా మంచి చలువనిస్తుంది.
ఇది హెయిర్ అయితే చాలా షైనింగ్ కానీ, మళ్ళీ హెయిర్ రీగ్రోతింగ్, హెయిర్ తల వెంట్రుకలు పొడి బారకుండా షైనింగ్ ఉంటుంది. ప్లస్ మన హెయిర్ చిట్లిపోవడం అట్లయితే కదా పగుళ్ళు, హెయిర్ పగుళ్ళకు కూడా మంచిగా నీట్గా నీట్గా అయ్యేలాగా చేస్తుంది. దీని అయితే చాలా యూస్ఫుల్ అండి. అవి ఎంత క్వాంటిటీ సరిపోతుందో అంత క్వాంటిటీ అయితే నేనైతే తీసేసుకున్నా. ఈ క్వాంటిటీని ఏంది అంటే మనం గ్రైండర్లో పట్టుకోవాలి ఆ గుజ్జును. ఇది గ్రైండర్లో పట్టేటప్పుడు అయితే ఎక్కువ తీసుకోకండి. అవి నేను ఎక్కువ తీసుకోవడం వల్ల పట్టంగా కొంచెం అయితే క్యాప్ అనేది ఎగిరిపోయింది. మీరైతే కొంచెమే తీసుకోండి. అది గ్రైండర్ పట్టిన తర్వాత వాటర్ టైప్ అవుతుంది. ఎట్లయితుందో చూడండి. ఇది గ్రైండర్ పట్టింది కదా, మొత్తం నీళ్ళలాగా అవుతుంది. దాంట్లో కొంచెం చిన్న చిన్న పీసులు ఉంటాయి, అదైతే ప్రాబ్లం ఏమి ఉండదు. ఎందుకంటే మనం వేడి చేసేటప్పుడు అది సపరేట్ అవుతుంది, వడగట్టుకుంటే సరిపోతుంది. మనం ఏ ఆయిల్ వాడతామో ఆయిల్ అయితే తీసుకోవాలి. నేనైతే కొబ్బరి నూనె వాడతా. అది అదైతే ఈక్వల్ క్వాంటిటీ, ఈక్వల్ ఎంత సమపాల్లో తీసుకోవాలి. అది ఎంత గుజ్జు ఆ గుజ్జుకు సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. నేనైతే మేము వాడే రెగ్యులర్గా వాడే ఆయిల్ అయితే తీసుకున్నాను. అది వేడి చేసే విధానం కూడా చూడండి. ఫస్ట్ అయితే లిక్విడ్ పోసేసిన, అది ఎంత వాటర్ లాగా అయింది. గ్రైండర్ పడితేనే అట్లా అవుతుంది. లాస్ట్ అట్లా ఉన్నట్టుంది, అందుకే అట్లా ఫ్రీగా లేదు. పోతే కాకపోతే మనం గ్రైండర్ పడితే మంచిగా నీళ్ళ లాగానే అవుతుంది. ఎందుకంటే మనము గ్రైండర్ ఎందుకు పట్టుకోవాలంటే మనం ఆయిల్లో మొత్తం అది అబ్జర్వ్ చేసుకుంటుంది. అంటే దానిలో ఉన్న లక్షణాలన్నీ కలబందలో ఉన్న అన్నీ ఆయిల్లోనైతే ఇనుకుతాయి. ఇంకో మిరియాలు కూడా వేయాలి అది వేడయ్యేటప్పుడు. మిరియాలు ఎందుకు అంటే ఆయిల్ అనేది చలువ కదా, అది కలబంద అనేది చలువ కదా, చలువ ఉండ మనకు తలకు పెట్టుకుంటే జలుబు అవుతుంది. అట్లా ఏం కాకుండా మిరియాలు వేసుకోవాలి. ఇంకోటి మనకు జలుబు కాకుండా ఉండడానికి కొంచెం వేడి కూడా చేస్తుంది అది చలువ కాబట్టి. అట్లా మనకైతే చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి కంపల్సరీ మిరియాలు అనేది వేయాలి. అది సన్నని మంట మీదనైతే కంప్లీట్గా వేడి చేసుకుంటూనే ఉండాలి. ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు వెయిట్ చేసుకోవాలి. లేదంటే దానిలో ఉన్న గుజ్జు అనేది సపరేట్ అయ్యి ఆయిల్ పైకి తేలి అది లోపల కొన్ని చిన్న చిన్న పీసులు ఉన్నాయి కదా, అవైతే సపరేట్ అయ్యే వరకు అయ్యే వరకైనా వెయిట్ చేసుకోవాలి. ఆ నురుగంతా పోవాలి. అట్లా పోతే ఏంటంటే కలబంద మొత్తం అబ్జర్వ్ అయిపోయి ఓన్లీ ఆయిలే మిగులుతుంది. ఒకవేళ అది అట్లనే ఉన్నట్లయితే మనం ఒకవేళ స్టోర్ చేసుకునే ఆయిల్ అయితే ఆయిల్ అనేది స్మెల్ వచ్చి అంత ఇంకా అది పాడైపోతుంది. అందుకోసమని ఇట్లా కావాలి. అది చిన్న మంట మీద ఉంది కాబట్టి అది ఇంకా ఇంకా కుక్ కావాలి. లోపలంతా ఇంకా పచ్చి పచ్చిగా కనిపిస్తుంది కలబంద. అందుకోసమని ఇంకొంచెం మంట అనేది ఇంకెక్కువ పెట్టాను. ఎక్కువ ఫ్లేమ్లో పెట్టేసరికి ఇంకా వేడి అవుతూనే ఉంది. అట్లా మంచిగా వేడయ్యేసరికి ఏంటంటే కలబందలో ఉన్న లక్షణాలన్నీ మనకు ఆయిల్లో ఆయిల్ అనేది పీల్చుకోవడం వల్ల మనకు హెయిర్ అనేది మంచిగా దాని షైనింగ్ షైనింగ్ ఉండడం కానీ హెయిర్కి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. హెయిర్ పగలకుండానైతే చాలా బాగా యూజ్ అవుతుంది. హెయిర్ చి చిట్లిపోవడం, పొడిబారిపోవడం, లేదంటే చిక్కులు కట్టి అట్లా అట్లా ఉండకుండా మంచి షైనింగ్లో ఉంటుంది. ఈ హెయిర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకోటి హెయిర్ హెయిర్ ఊడిపోయే వాళ్ళకి హెయిర్ ఊడిపోకుండా హెయిర్ హెయిర్ ఫాల్ అనేది ఉండదు.
ఇంకా ఈ హెయిర్ బెనిఫిట్స్ అట్లా అయిపోయిన తర్వాత మొత్తానికైతే అది ఆడబోసుకోవాలి. ఆడబోసి మనకు మంచి డబ్బాలో గాలి పోకుండా డబ్బాలను అయితే అది స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నట్లయితే ఇదైతే హెయిర్కి అయితే హెయిర్ గ్రోతింగ్, హెయిర్ లేని కాడ కొత్త హెయిర్ వస్తుంది, హెయిర్ మస్తు షైనింగ్ ఉంటుంది, హెయిర్ పగలకుండానైతే చాలా బాగా యూజ్ అవుతుంది. కంపల్సరీ వాడి చూడండి, రిజల్ట్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఓకే, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎండింగ్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఒకసారి యూజ్ చేసిన తర్వాత ఎట్లా ఉందో ఎట్లా ఉందో కూడా చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? అట్లా బాటిల్ని అయితే మంచిగా స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే గాలి గాలి తగలకుండా మంచిగా స్టోర్ చేసి పెడితే కొంచెం ఎక్కువ రోజులు కూడా వస్తుంది. మనం వీక్లీ వన్ ఒక వీక్లీ రెండు సార్లు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.